ఇక పోలింగ్ బూత్‌లో అజ్ఞానం చాటిన పవన్ కల్యాణ్, దుమ్మెత్తిపోస్తున్న నెటిజన్లు. నేడు రెండు తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ బూతుల వద్దయితే జనాలు పోటెత్తారు. ఓటర్లందరూ తమ తమ ఓటును వినియోగించుకుంటున్నారు. ఇక నగరం నుంచి జనాలంతా ఊరుబాట పట్టడంతో ఒక్కసారిగా గ్రామాల్లో అయితే పండగ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. మరి వేసవి కాలం కావడంతో ప్రజలంతా ఉదయాన్నే పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. అరగంట ముందే ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు భారీగా తరలివచ్చారు. దీంతో కొన్ని పోలింగ్ కేంద్రాలన్నీ జనజాతరను తలపిస్తున్నాయి. ఇకపోతే ఏపీలో పోలింగ్ బూత్ వద్ద జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు అజ్ఞానం చాటారు. మరి ఈవీఎంలో ఓటు వేసిన తర్వాత ప్రింట్అవుట్ రాదా అంటూ అవివేకంగా పవన్ కల్యాణ్ అడిగారు. వీవీపాట్లో మాత్రమే చూసుకోవచ్చంటూ సిబ్బంది సమాధానం జనాలకు మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇక దీంతో 2 లక్షల పుస్తకాలు చదివిన జ్ఞానం ఇదేనా పవన్ కల్యాణ్? కర్మ కాకపోతే ఓటు గురించి బేసిక్ ఐడియా లేని నువ్వు ఓ రాజకీయ పార్టీకి అధ్యక్షుడివా అంటూ అయితే సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.
మీరు కొద్దిగా ఆగాల్సిందే ఉండండి. ఏదో పాపం ఎందుకులేండి, 2 నిమిషాలు ఆగండి అమ్మ. మీరు ఆమె పరిశీలన తర్వాత వెళ్తారు కానీ అన్ని కాలు పెట్టండి. సార్, సార్, అక్కడ మానిటర్లో చూసుకోవచ్చు సార్ మీరు.